Santosham T V, మీ ఆనందాల హరివిల్లు.
స్వదేశీ వస్తువుల్ని వాడాలి, విదేశీ వస్తువులను విడిచిపెట్టాలి అనే ఆలోచనతో ఆత్మ నిర్భర భారత్ అనే నినాదంతో సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ నుండి డిసెంబర్ ఇరవై ఐదు వరకు ప్రతి గ్రామంలో, పట్టణంలో ప్రజలకు తెలియజేయడానికి ఒక కార్యాచరణ రూపొందించడం జరిగిందని, ఇది ఒక ఉద్యమంలా తీసుకొని చేయాలని భారతీయ జనతా పార్టీ నిర్ణయించింది. స్వదేశీ వస్తువులను వాడడం ద్వారా ఇక్కడ పరిశ్రమలు అభివృద్ధి చెందడం జరుగుతుందని జిల్లా పార్టీ అధ్యక్షులు వర్మ మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ నాయకులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా భారతీయ జనతా పార్టీ విజయనగరం జిల్లా తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఆత్మనిర్భర్ భారత్ అనేటటువంటి కార్యక్రమాన్ని జిల్లా కార్యశాలగా ఇక్కడ భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో జరుగుతున్నది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మనకి ప్రతి ఇంటిలో కూడా వాడే వస్తువులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా స్వదేశీ వస్తువుల్ని వాడాలి, ఉపయోగించాలి అనేటటువంటి ఒక కార్యాచరణ తీసుకొని సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ఇరవై ఐదు వరకు కూడా ఆత్మనిర్భర్ భారత్ అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి ఒక ఉద్యమంలా చేపట్టాలనేటటువంటి ఆలోచనతోటి భారతీయ జనతా పార్టీ తీసుకున్న కార్యాచరణలో భాగం ఇది. దీనికి కానీ ఈరోజు జిల్లాలో నలుమూల నుంచి కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఇది ఒక కార్యశాలను ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో, ప్రతి ఇంటికి కూడా వెళ్ళి స్వదేశీ వస్తువుల్ని ఉపయోగించాలి. తద్వారా పారిశ్రామిక రంగంగా అభివృద్ధి భారతదేశంలోనే అభివృద్ధి చెందాలి. మన స్వదేశీ పారిశ్రామిక పారిశ్రామిక రంగం ఏదైతే ఉందో ఇది మరింత అభివృద్ధి చెంది రానున్న రోజుల్లో మన యువతకి ఉపాధి అవకాశాలు మెరుగుపరచాలి అనేటటువంటి ఆలోచనతో ఈ ఆత్మనిర్భర్ భారత్ అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వెళ్ళడం జరుగుతున్నది. స్వదేశీ అనేటటువంటి ఒక పదాన్ని ఒక మంత్రంగా, ఆత్మనిర్భర్ భారత్ అనేటటువంటి కార్యక్రమాన్ని ఒక మార్గంగా చేసుకుంటూ మన ప్రీతం ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి వికసిత భారత్ అనేటటువంటి లక్ష్యాన్ని చేరుకోవడానికి ఇది ఒక మార్గంగా ఏర్పరచుకొని ముందుకు వెళ్ళడం జరుగుతున్నది. దీనిలో భాగంగానే ఈరోజు మొట్టమొదటి కార్యశాలని, జిల్లా స్థాయి కార్యశాలని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రానున్న రోజుల్లో ముఖ్యంగా విజయనగరం జిల్లాలోని ఉత్పత్తి అవుతున్నటువంటి వస్తువులు, జూట్ కానీ హ్యాండ్లూమ్స్ కానీ ఏవైతే ఉన్నాయో ఇటువంటి వస్తువుల్ని మన తాలూకా వినియోగదారులు ఎక్కువగా ఉపయోగించేటట్టు వారికి తెలియజేయడం, ఎక్కడికక్కడ స్వదేశంలోని ఉండేటటువంటి ఉత్పత్తుల్ని, ముఖ్యంగా మన మన ప్రాంతాల్లో తయారయ్యేటటువంటి వస్తువుల్ని మన ప్రాంతంలో ఉండేటటువంటి ప్రజలు ఎక్కువగా ఉపయోగించేటటువంటి విధంగా, తద్వారా మన యువతకి ఉపాధి అవకాశాలు మెరుగుపడేటటువంటి విధంగా ఈ కార్యాచరణని ముందుంచి తీసుకుని వెళ్ళడం జరుగుతూ ఉంది. దాన్ని ఇది డిసెంబర్ ఇరవై ఐదు వరకు స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి వరకు కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాం. ఈ కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ పైడి వేణుగోపాలం గారు వచ్చి ఉన్నారు. ఈ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథి. అలానే ఈ కార్యక్రమంలో ఈరోజు మన రాష్ట్ర ఇరిగేషన్ కార్పొరేషన్ డైరెక్టర్ అయినటువంటి నారాయణరావు గారు, అలానే మన పార్లమెంటు కన్వీనర్ సంబర్ లక్ష్మీనరసింహ గారు, మన జనరల్ సెక్రటరీలు వేమకోటి గిరిబాబు గారు, అలానే పతివాడ రాజేష్ గారు కూడా ఈరోజు ఇక్కడ హాజరై ఉన్నారు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా జిల్లా మొత్తంగా ఉండేటటువంటి కార్యశాలకి వన్ ప్లస్ టూ కమిటీగా మనం వేసుకున్నాం. ప్రతి మండలానికి కూడా ముగ్గురు సభ్యులు ఇక్కడికి వచ్చున్నారు మండలం నుంచి. ఈ ముగ్గురు కూడా వెళ్ళి రానున్న రోజుల్లో ఇటువంటి కార్యక్రమాల్ని మండలాల్లో కూడా నిర్వహించి ప్రజల్లోకి అత్యంత ఆదరణగా తీసుకుని వెళ్ళాలి, మన స్వదేశీ ఉత్పత్తులను ఎక్కువ మంది వినియోగించేటట్టు చేయాలనేటటువంటి ముఖ్య ఉద్దేశంతో ముందుకి సాగేటటువంటి కార్యాచరణతోటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చే చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
ఉద్దేశాన్ని జిల్లా అధ్యక్షుడు ఆల్రెడీ చెప్పి ఉన్నారు. మోడీ గారు ఏదైతే పదకొండు సంవత్సరాల ఐదు నెలలు రావస్తుంది, సేవ, సుపరిపాలన, పేదల సంక్షేమం, శ్రేష్ఠ భారత్, సుశక్తి భారత్ అనే ఉద్దేశంతో మోడీ గారు పరిపాలన చేస్తున్నారు. ఈ దేశాన్ని రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత భారత్, ఈ వంద సంవత్సరాలు నలభై ఏడు నుంచి రెండు వేల నలభై ఏడు నాటికి వంద సంవత్సరాలు పూర్తి అయ్యడానికి ప్రపంచంలోనే భారతదేశాన్ని అది పెద్ద ఆర్థిక శక్తిగా, శక్తివంతమైన దేశంగా తీర్చిదిద్దే ఉద్దేశంతో పనిచేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ ఆత్మనిర్భర్ భారత్. నిశ్శబ్దం ఉండమని చెప్పండి.
అయ్యా, దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. ప్రెస్ వాళ్ళకి ఆడియోలో ఇంటరప్షన్ వస్తుంది.